usopen 2025లో ఈ ఘటన జరిగింది. American tennis player Taylor Townsend, Latvia player Jelena Ostapenko మధ్య ఈ మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో టేలర్ 7-5, 6-1 తేడాతో విజయం సాధించింది. ఓటమిని తట్టుకోలేక ఒస్టాపెంకో టేలర్పై జాతి వివక్ష వ్యాఖ్యలు చేసింది. టేలర్ మ్యాచ్ గెలిచాక కోర్టు దగ్గరకు షేక్ హ్యాండ్ తీసుకోవటానికి ఇద్దరు ప్లేయర్స్ వచ్చారు. ఒస్టాపెంకో ఆవేశంతో నో క్లాస్, నో ఎడ్యుకేషన్ అని అంది. టేలర్ ఇలా బదులిచ్చింది, నువ్వు ఓడిపోయావు కాబట్టి ఇలా మాట్లాడుతున్నావు అని అంది. ఇది గౌరవం లేని ప్రవర్తన అని కూడా అంది. ఒస్టాపెంకో మరలా ఇలా అంది, నువ్వు చాలా అసభ్యంగా ఆడావు. నీకు టెన్నిస్ రూల్స్ తెలియవు అని అంది. టైలర్ మాట్లాడుతూ, నాకు ఆ మాటలు ఏమీ అర్థం కావు. నేను కోర్టులో నా ఆట మాత్రమే ఆడాను. నువ్వు ఓటమిని ఒప్పుకోక ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు అని అంది. కోర్టు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒస్టాపెంకో వివరణ ఇస్తూ, నో ఎడ్యుకేషన్ అంటే టెన్నిస్ రూల్స్ తెలియవు అని అర్థం. నేను ఆ ఉద్దేశంతో అన్నాను. వ్యక్తిగతంగా నేనేం అనలేదు అని వివరణ ఇచ్చింది. టైలర్ చెబుతూ, దీనిని నేను జాతి వివక్షగా తీసుకోవటం లేదు. కానీ ఇది సరైన పద్ధతి కాదు. దీనిపై ప్రస్తుత టెన్నిస్ ప్లేయర్స్ అయిన నయోమి ఒసాకా, కోకో గాఫ్లు స్పందించారు. నయోమి మాట్లాడుతూ, ఈ వ్యాఖ్యలు బలవంతమైన నిందలు వేసింది. వైట్ స్పోర్ట్స్లో బ్లాక్ టెన్నిస్ ప్లేయర్స్ను విమర్శించే వాటిలో ఇది ఒకటి. టేలర్ ఎంతో కష్టపడి తెలివిగా ఆటలాడుతూ ఉంది. కోకో గాఫ్ స్పందిస్తూ, ఈ పరిస్థితి ఓడిపోవడం వల్ల వచ్చింది. ఆ మాటలు అన్యాయమైనవి అని చెప్పింది. ఈ ఘటన సోషల్ మీడియాలో వైరల్ కావడం వలన 3 రోజుల తర్వాత మ్యాచ్లో ఇలా జరగకూడదని తను క్షమాపణ చెబుతున్నట్టు వెల్లడించింది. టైలర్ స్పందిస్తూ, ఈ క్షమాపణ చెల్లదని, అయితే దాన్ని నేను ఒప్పుకుంటున్నానని పేర్కొంది. ఇలాంటి వ్యాఖ్యలు మరొకసారి చేయొద్దని చెప్పింది.